హాయ్, హలో, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. జూన్ 2వ తారీఖున, అంటే రేపటి రోజున అత్యంత వైభవంగా కూడా ప్రతిష్టాత్మకంగా కూడా మరి నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి దీనిలో భాగంగా చాలామంది ప్రముఖులకు కూడా ఆహ్వానం తెలిపారు. ప్రతిపక్ష నేత కేసీఆర్కి కూడా ఆహ్వానం తెలిపిర్రు. తర్వాత మరి ఇక తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటేనే సోనియా గాంధీ గారే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీయే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. సోనియా గాంధీ గారి వల్లనే తెలంగాణ సాధ్యమైంది అని చెప్పి ప్రత్యేకంగా ఈ రాష్ట్ర అవతరణ వేడుకలకు సోనియా గాంధీని ఆహ్వానిస్తా ఉన్నాం అని చెప్పి గత వారం రోజులుగా 10 రోజులుగా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉన్నది. ఇక ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ యొక్క వేడుకలకు తెలంగాణ సోనియమ్మే ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆమెను ఆహ్వానిస్తా ఉన్నాం అని చెప్తున్నారు. కానీ మరి ఈ జరగబోయేటటువంటి దశాబ్ది వేడుకలకు సోనియా గాంధీ గారు రావట్లేదు అనేటటువంటి ఒక వార్త కూడా మరి వినపడతా ఉన్నది. కారణం ఏంటిది, ఎందుకు వస్తలేదు, కారణం ఏంటిది అనేటువంటి ఒక అంశాన్ని అయితే మరి చూసుకున్నట్టయితే, ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటిసారి మొదటిగా జరగబోయేటటువంటి ఆవిర్భావ వేడుకలకు మరి కాంగ్రెస్ పార్టీ అగ్రనేత ఇక ఆమె బాస్ అటు ఇటుగా మరి సోనియా గాంధీ, తర్వాత ఈ కొత్త రాష్ట్రాన్ని ఇచ్చింది కూడా ఆమె అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ పార్టీ మరి ఎందుకు తీసుకురాలేకపోతుందన్న అంశాన్ని తీసుకుంటే మాత్రం తెలంగాణ దశాబ్ది ఉత్సవాలకు సోనియా గాంధీ దూరం, కారణం ఇదే. కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ తెలంగాణ టూర్ రద్దయినట్లు తెలుస్తోంది. అనారోగ్య కారణాలతో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు హాజరు కావచ్చు అని చెప్పి కాంగ్రెస్ వర్గాలు తెలుపుతా ఉన్నాయి. మరి అనారోగ్య కారణాలతోటి ఈ మధ్యలో తరచూ చూసుకున్నట్టయితే ఇక వయసు పెద్దగా అయిపోతా ఉన్నది, ఆరోగ్యం కూడా కరెక్ట్గా ఉండట్లేదు. ఎందుకంటే ఈ రోజే వచ్చేది అప్డేట్ ఆల్రెడీ. రేపు 2వ తారీఖు ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇప్పటికల్లా ఆమె షెడ్యూలు అది ఇదంతా కూడా మరి వైర్లెస్ మెసేజ్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా అందరికి వచ్చేసేది. కానీ ఆమె రావట్లేదు అనేటువంటి ఖచ్చితంగా ఉన్నది కాబట్టి ఆమె రాలేకపోతున్నది. ఆమె అనారోగ్య దృష్ట్యా రాబోతా ఉన్నది. క్లియర్గా ఆయనే పోయి ఆహ్వానించిండు. ఇగో చూడండి, సోనియా గాంధీతో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మరి ఫైల్ ఫోటో కూడా ఉన్నది. క్లియర్గా పోయి ఆయనే ఆహ్వానం ఇచ్చి రావాలని చెప్పి కూడా కోరిండు. కానీ ఆమె వస్తలేదు. సోనియా గాంధీ తెలంగాణ పర్యటన రద్దయినట్లు సమాచారం. తెలంగాణ ప్రభుత్వం నిర్వహించే రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలకు సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించినటువంటి విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో సోనియా గాంధీ రాష్ట్రానికి వస్తారని అంతా భావించారు. అయితే అనారోగ్య కారణాలతో సోనియా గాంధీ తెలంగాణ పర్యటనకు రాకపోవచ్చని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. ఫలితంగా దశాబ్ది ఉత్సవాల్లో సోనియా గాంధీ పాల్గొనకపోవచ్చని తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన కూడా ఇక రావాల్సి ఉన్నదట. అధికార ప్రకటన కూడా రావాల్సి ఉన్నది. ఎందుకనంటే మరి ఒకవేళ వచ్చేటట్టయితే మాత్రానికి ఖచ్చితంగా ఇప్పటికల్లా మనకు విషయం తెలిసిపోయేది. వచ్చేటట్టయితే మాత్రం ఇప్పటికల్లా ఖచ్చితంగా మనకు విషయం తెలిసిపోయేది. కాబట్టి మరి దీనితో పాటు ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి వార్త కూడా ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు.
క్లియర్గా మరి సలహాదారులతోటే కేసీఆర్కి కూడా, ఎందుకంటే మరి సరే ఏదేమైనా కానీ తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడిండు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కాబట్టి మరి కేసీఆర్ కూడా ఆహ్వానం పంపించింది రాష్ట్ర ప్రభుత్వం. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ కేసీఆర్ నివాసానికి పంపించిండు. మరి ఆయన కూడా వస్తారని చెప్పిండు. కానీ ఆల్మోస్ట్ ఆల్ సోనియా గాంధీ గారిది అయితే క్యాన్సిల్డ్ అన్నట్టే తెలుస్తా ఉన్నది. ఖచ్చితంగా ఆమె రావట్లేదు. దీనితో పాటు ఇక దృష్టి అంతా కూడా కేసీఆర్ మీద పడిపోయింది. మరి కేసీఆర్ కూడా వస్తాడా రారే అనేటువంటి ఆసక్తి కూడా నెలకొన్నది. మరి రేపు జరగబోయేటటువంటి రాష్ట్ర అవతరణ ఉత్సవాల్లో కూడా మరి ఎవరు వస్తా ఉన్నారు, ఎవరు రావట్లేదు అనేటువంటి అంశం మీద కూడా మనకు ఒక క్లారిటీ రాబోతా ఉన్నది.